ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి జాక్పాట్. ఎనిమిదవ వేతన సంఘం కంటే ముందే జీతం ఒకేసారి డబుల్ అని హెడ్లైన్తోనే ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. దీపావళికి ముందే ప్రభుత్వ ఉద్యోగుల ప్రాథమిక వేతనంలో రెండు రెట్లు పెరుగుదల నమోదు కానుంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాకముందే ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్ అని చెప్పాలి. దీంతో గవర్నమెంట్ ఉద్యోగుల వేతనం రెండు రెట్లు పెరుగుతోంది. ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో ఎనిమిదవ వేతన సంఘంపై ప్రకటన చేసింది. దాన్ని జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి రానుంది. ఈ మార్పు దేశవ్యాప్తంగా యాభై లక్షలకు పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, దాదాపు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఫిట్మెంట్ కారకం పే స్కేల్లో కీ రోల్ పోషిస్తుంది. కొత్త బేసిక్ శాలరీ నిర్ణయానికి పాత ప్రాథమిక వేతనాన్ని ఫిట్మెంట్ కారకంతో గుణిస్తారు. ఉదాహరణకు ఆరవ వేతన స్కేల్లో కనీస ప్రాథమిక వేతనం ఏడు వేలు అయితే ఏడవ వేతన స్కేల్లో దానిని రెండు పాయింట్ ఐదు ఏడు ఫిట్మెంట్ కారకంతో మల్టిప్లై చేయడం ద్వారా పద్దెనిమిది వేలకు పెరిగింది. ఎనిమిదవ వేతన సంఘం ఫిట్మెంట్ కారకం వన్ పాయింట్ నైన్ టూ నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు మధ్య ఉంటుందని ప్ర ప్రభుత్వ వర్గాల అంచనా. ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని పరిగణలోకి తీసుకుంటే దీనిని వన్ పాయింట్ నైన్ సిక్స్గా నిర్ణయించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నమాట. ఫిట్మెంట్ కారకం వన్ పాయింట్ నైన్ సిక్స్గా నిర్ణయించబడితే ప్రస్తుత మినిమం బేసిక్ శాలరీ పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభైకి పెరుగుతుంది. ఇందులో డియర్నెస్ అలవెన్స్ ఉండదు, కానీ ఇంటి అద్దె అలవెన్స్ కూడా ఉంటుంది. ఇది నగరాన్ని బట్టి మారుతూ వస్తుంది. కమిషన్ సిఫార్సును అమలు చేసే ప్రక్రియ పూర్తి కావడానికి ఈ ఏడాదిన్నర కంటే ఎక్కువ సమయం పట్టవచ్చని నివేదికలు చెబుతున్నమాట. అయితే వేతన పెంపు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నమాట. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి జీతంలో పెరుగుదల ఉండబోతుంది. అంతేకాదు, జనవరి నుండి ఉద్యోగులకు బకాయిలు చెల్లించబడతాయి. అంచనాల ప్రకారం మార్పులు అమలు చేయబడితే ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద వేతన సంస్కరణగా చరిత్రలో నిలిచిపోతుంది.